Hey hello guys, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేనైతే సూపర్గా ఉన్నాను. Welcome to my channel Mamata. And ఈరోజు ఏంటంటే స్పెషల్ వీడియో. స్పెషల్ ఏం లేదు, రొటీనే అందరు చేసుకుంటారు. సో నేనైతే చికెన్ కర్రీ చేస్తున్నాను, పుదీనా చికెన్ కర్రీ. అది ఎలా చేయాలో చూసేద్దాం రండి. అండ్ ఏంటి వీడియోస్ చేయట్లేదా అని చూస్తున్నారా? సో అవునండి, కొంచెం బిజీ అయిపోయాను. అయినా సరే మీకోసం ఒక వీడియో, ఓకేనా? మిస్ అవ్వకుండా నా వీడియోస్ అన్నీ చూసేయండి, ఓకేనా? అండ్ మిడిల్లో ఒక మంచి విషయం నీకు చెప్తాను, అది మిస్ అవ్వకుండా ఆ వీడియో ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు అయితే తెలుస్తుంది, ఓకేనా? అండ్ ఈరోజు మనం కుకింగ్లోకి వచ్చేద్దాం. మనం ముందు చికెన్ని ముక్కలుగా కోసుకొని ఒక పక్కన పెట్టేసుకోవాలి. బాగా క్లీన్ చేసుకొని నేనైతే ఉప్పు, కారం, పసుపు, మసాలా అన్నీ పట్టించేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఒక పెద్ద కళాయిలో కొంచెం నూనె వేసుకొని అది బాగా హీట్ ఎక్కాక మన పోపులు అవన్నీ వేసేసుకోవాలి. పుదీనా, కొత్తిమీర, కరివేపాకు ఏముంటే అది వేసేసుకోవాలి, చాలా టేస్ట్గా ఉంటుంది కదా. సో మనం ఆనియన్స్ కూడా ఇలా నిలువుగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకుంటే సూపర్గా ఉంటుంది, టేస్ట్ అనేది అదిరిపోతుంది. మీకైతే ఇంకా చాలా బాగా నచ్చుతుంది నాకు నాకు తెలిసి. ఒకసారి మీరు కూడా ఇలాంటివి ట్రై చేయండి, ఓకేనా? మీ ఇంట్లో మీ ఇంట్లో ట్రై చేసి ఎవరికైనా పెట్టొచ్చు. ముఖ్యంగా పిల్లలకి కొంచెం కారం తగ్గించి వెయ్యండి, నో ప్రాబ్లం, చాలా బాగుంటుంది. పుదీనా చికెన్ కర్రీ కాబట్టి చాలా బాగుంటుంది, ఓకేనా? అండ్ విషయం ఏంటంటే మనకి ఇప్పుడు టీసీఎస్లో మంచి జాబ్ ఆపర్చునిటీస్ అనేవి వస్తున్నాయి బిర్లా దగ్గర. ఇప్పుడు నైన్త్ నుంచి మనకి ట్వం ట్వంటీ వరకు ఇంటర్వ్యూస్ అనేవి జరుగుతున్నాయి. సో ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో సో మీరు వెళ్ళండి. పాస్పోర్ట్ ఆఫీస్ ఉంది కదా మనకి బిర్లా దగ్గర, అక్కడైతే మనకి ఇంటర్వ్యూస్ అనేవి కండక్ట్ చేస్తున్నారు. సో మీలో ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు ప్లీజ్ వెళ్ళి ఇంటర్వ్యూ ఫేస్ చేసి రండి, ఓకేనా? అండ్ ఎస్, కుకింగ్లోకి వచ్చేద్దాం. ఇప్పుడు మనం పోపు వేసేసుకున్నాం కదా, దానిలోనే ఉప్పు, కారం, పసుపు అవన్నీ బాగా పట్టించినవి అలా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఒక టూ టమాటాస్ నేను తీసుకున్నాను, ఇందులోనే తీసుకున్నాను. ప్లస్ మనం మసాలా నూరుకుంటాం కదా, అందులో ఒక టమాటా, ఉల్లిపాయ, పుదీనా, కొత్తిమీర అన్నీ వేసుకున్నాను. అండ్ అల్లం, వెల్లుల్లిపాయలు మొత్తం అన్నీ వేసుకొని గ్రైండ్ చేసుకున్నాను అనమాట. మసాలా ఏమైనా ఉన్నాయో అవన్నీ గ్రైండ్ చేసుకున్న పేస్ట్ ఇది. చూడండి, గ్రీన్ కలర్లో ఉంది ఏంటంటే నన్ను చూస్తున్నారా? పుదీనా కొంచెం యాడ్ చేశాను, ఎందుకంటే పుదీనా చికెన్ కాబట్టి ఆ టేస్ట్ అనేది దానికి పట్టాలి, చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, వావ్ చాలా బాగుంది అనేసి అంటారు.
అండ్ ఇది వేసాక మనకి కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట. దానిలో ఉన్న తేమ అంతా బయటకు రావాలి. సో ఆ పచ్చితనం పోతేనే బాగుంటుంది మనకి మసాలా ముద్దలోని పచ్చితనంని. అది కొంచెం పైకి ఆయిల్ తేలే వరకు మనం క కలుపుకోవాలి. తర్వాత చికెన్ మ్యారినేట్ చేసుకున్నాం కదా, సో అది కూడా మనం వేసేసుకోవాలి. వేసేసుకున్నాక బాగా కలిపేసుకోవాలి. బాగా కలుపుకొని కాసేపు ఉంచేయాలి. అంటే ఒక అరగంట అందులో వాటర్ అంతా ఇంకిపోతుంది కదా, సో అరగంట వరకు మనం కదపకుండా అలా పెట్టేసుకుని మూత పెట్టేసుకుంటే కుక్ బా బాగుంటుంది. మళ్ళీ ఇంకా కాసేపు లేదు నాకు గ్రేవీలాగా వద్దు, వాటర్లా కొంచెం చపాతీలోని కానీ కర్రీస్లో అలా అలా కావాలంటే మీరు కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. నేనైతే వాటర్ యాడ్ చేసుకున్నాను, కొంచెం కర్రీకి కావాలి కాబట్టి. సో అందుకనే వాటర్ యాడ్ చేసుకొని నేనైతే చేసుకున్నాను. అలా మనం కలుపుకున్న తర్వాత మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఒక అరగంట తర్వాత ఇలా తీస్తే చూడండి మనకి చికెన్ హాఫ్ అనేది కుక్ అయిపోతుంది. సో ఇంకా హాఫ్ మనం వాటర్ వేసి కుక్ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. కొంతమంది వాటర్లోనే వేసి ముందు చికెన్ వేసి తర్వాత వెంటనే వాటర్ వేసేస్తారు. అలా చెయ్యొద్దు. ఆల్రెడీ ఎందుకంటే చికెన్లో వాటర్ అనేది ఉంటుంది, వాటర్ కంటెంట్. సో అదంతా బయటికి పోయిన తర్వాత దానిలో ఉన్న ఆయిల్ బయటకు వచ్చే వరకు మనం ఆ చికెన్ అనేది ఉంచేయాలి అలాగే స్టవ్ మీద, ఎటువంటి వాటర్ వేయకుండా. అప్పుడే చికెన్లో ఉన్న సాఫ్ట్నెస్ చాలా బాగుంటుంది, మనకి తింటే నోటికి చాలా ఎమ్మీ ఎమ్మీగా అనిపిస్తుంది. సో మీ అందరూ కూడా ఇలానే ట్రై చేయండి ఒకసారి మీ ఇంట్లోని కూడా, ఓకేనా? ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, ఓకేనా? అండ్ ఎస్, ఏంటి వీడియోస్ కూడా పెట్టట్లేదని చూస్తున్నారు, అదే కొంచెం చెప్పాను కదా బిజీగా ఉన్నాను. ఇక్కడ నుంచి నేనైతే పోస్ట్ చేస్తాను, చూసేయండి, డైలీ చూసేయండి మన వీడియోస్ అన్నీ, ఓకేనా? ఇంకేమిటి చెప్పాలి, ఇంకా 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 బోల్డ్ అండ్ అప్డేట్స్తో మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటాను మీ ముందుకి. అంతవరకు స్టే ట్యూన్, బాయ్ బాయ్. ఇంకా నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. Thank you so much for watching.